Audio Jungle.
ముస్లిం మైనార్టీల సమస్యలను పరిష్కరించండి. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఆవాజ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్డి జబ్బార్. కలెక్టరేట్ ఎదుట ఆవాజ్ ధర్నా. రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆవాస్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జబ్బార్ డిమాండ్ చేశారు. ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కలెక్టరేట్ ఎదుట శనివారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆవాజ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జబ్బార్ మాట్లాడారు. ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వాళ్లు జిల్లాలోని ముస్లిం మైనార్టీల స్థితిగతులపై సర్వే నిర్వహించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీ కుటుంబాలు కడుపేదరికంలో జీవనం కొనసాగిస్తున్నాయని గుర్తించడం జరిగిందన్నారు. కాబట్టి నిరుపేద ముస్లిం మైనార్టీలకు డబుల్ బెడ్రూమ్ లైన్లు కేటాయించాలని కోరారు. అక్షరాస్యతలో వెనుకబడి ఉన్న వారికి ప్రత్యేక పథకాలతో విద్యావంతులం చేయాలని డిమాండ్ చేశారు. ఆత్మకూరు, పెబ్బేరు, అమరచింత మండలాల్లో కబ్రాస్థాన్లు ఆక్రమించుకోవడం జరిగిందన్నారు. గ్రామాలలో ఉన్న కబ్రాస్థానాలకు ఫెన్సింగ్లు లేవని, వక్రీభవన్లో అన్యాక్రాంతమయ్యాయి అని, ప్రైమరీ స్కూల్స్ అధ్య భవనాల్లో నడుస్తున్నాయని తెలిపారు. కనీస వసతులు లేవన్నారు. విద్యార్థులకు ఉప్పునీరు అందజేస్తున్నారని, వాటి స్థానంలో మంచినీటిని సరఫరా చేయాలని కోరారు. జగపల్లి టెంపరేచర్ స్కూల్లో విద్యార్థులకు గజ్జి, తామర అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారని, ఆ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. నెల రోజుల క్రితం కలెక్టర్కు మెమోరాండం ఇచ్చిన పరిష్కారం చేయలేకపోయారన్నారు. పెబ్బేరులో కబ్రాస్థానం ఆక్రమణకు గురైందని కోర్టు జడ్జిమెంట్ వచ్చిందని, జిల్లా రెవెన్యూ కోర్టులో ఉందన్నారు. ముస్లిం మైనార్టీ సోదరులకు, యువకులకు లోన్స్ మంజూరు చేయాలని, ముస్లిం మహిళలకు పెన్షన్లు మంజూరు చేయాలన్నారు. అనేక రకరకాల సమస్యలతో బాధపడుతున్న ముస్లిం మైనార్టీలందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సంక్షేమ పథకాలలో 12% ముస్లింలకు అమలు చేయాలన్నారు. వక్ఫ్ ఆస్తులను రక్షించాలన్నారు. నిరుద్యోగ యువతీ యువకులకు షూరిటీ లేకుండా 2 లక్షలు లోన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మోసం ఇమాంలకు మైనార్టీ శాఖ నుండి నెలకు 10,000 జీతాలు ఇవ్వాలని కోరారు. మైనార్టీలకు 12,000 కోట్ల నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ జిల్లా కార్యదర్శి ఎండికాజా, జిల్లా ఉపాధ్యక్షులు గయాసోద్దీన్, జిల్లా నాయకులు ఖలీల్, ఎండికాజా, అబ్దుల్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి ముస్లిం మైనార్టీల సమస్యలు. పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఇవ్వాలి ఇందిరమ్మ ఇల్లు ముస్లిం మైనార్టీ పేదలకు ఇవ్వాలి, ఇవ్వాలి. ముస్లిం మైనార్టీ పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఇవ్వాలి. ముస్లిం యువతి యువకులకు 2 లక్షల రుణాలు ఇవ్వాలి. ముస్లిం మైనార్టీ యువకులకు 2 లక్షల రుణాలు. జిందాబాద్ ఆవాజ్ కమిటీ, జిందాబాద్ ఆవాజ్ కమిటీ. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఫోటోది కోట్లలో 3,500 కోట్ల రూపాయలు కేవలం ఉద్యోగస్తుల జీతాలు, ఆ తర్వాత వాళ్ళ అభివృద్ధి కోసమే సరిపోతుంది. కేవలం 1500 కోట్ల రూపాయలు తెలంగాణ ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది ముస్లిం మైనార్టీలు ఉన్నారు. వాళ్ళకి ఏ మూల కూడా సరిపోవు. జనాభా లెక్క ప్రకారంగా రాష్ట్ర బడ్జెట్లో 12,000 కోట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, మైనార్టీ సప్లాన్ చేయాలి. దళితులకు ఈరోజు మైనార్టీ సప్లాన్ ఉంది, బీసీలకు సప్లాన్ ఉంది. కానీ ముస్లిం మైనార్టీలు అత్యంత పేదరికంతో, దరిద్రంతో, చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతున్నటువంటిది. ఈ సమాజంలో అభివృద్ధిలో, ఉత్పత్తిలో భాగస్వామ్యమైనటువంటి పేదలకందరికీ కూడా మైనార్టీ సప్లాన్ అమలు చేసి వాళ్ళందరూ కూడా బడ్జెట్లో నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి మౌజన్లు కానీ, ఇమాంలు కానీ మసీదుల్లో ప్రార్థన చేసి అజాన్ చేసేటువంటి వాళ్లకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5,000 రూపాయలే ఇస్తా ఉన్నారు. పక్కలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10,000 రూపాయలు వాళ్ళకు జీతాలు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఉన్నటువంటి వాళ్లకు మౌజన్లకు కానీ ఇమాంలకు కానీ 10,000 జీతాలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత నిరుద్యోగ యువతి యువకులకు ఏదైతే ఈరోజు నిన్ననే 2 కొత్త పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఏదైతే ఒంటరి మహిళల కోసం వాళ్ళ యొక్క ఆర్థిక సహకారం ఇచ్చేదానికోసం 50,000 రూపాయలు, తర్వాత ఇతర పేదరికంతో మగ్గుతున్నటువంటి దూదేకులు కానీ ఇతర వెనుకబడిన ముస్లిం వర్గాల కోసం ఒక సైకిల్ మోటార్ మోపెడిస్తామన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు ఏదో చాయ్ హోటల్ నడుపుతా ఉన్నారు, హోటల్లో పనిచేస్తూ ఉన్నారు, ఆ తర్వాత అరటి పండ్లు, సేపు పండ్లు బండ్ల మీద పెట్టుకొని అమ్ముతా ఉన్నారు, చిన్న చిన్న బట్టల వ్యాపారస్తులు ఉన్నారు. అట్లాంటి యువతి యువకులకు అందరికి కూడా షూరిటీ లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా 2 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి, మైనార్టీ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు వాళ్లకు రుణాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు 50 లక్షల జనాభా ఉంటే కేవలం 30 కోట్లు మాత్రమే ఇచ్చి 2 పథకాలు ఇస్తా ఉన్నారు. గతంలో కూడా చాలామంది ఏదైతే రాజీవ్ వికాస్ నిరుద్యోగ యువకులకు పథకం తెచ్చారు, అది మూలకు పడేశారు. మళ్ళీ ఈరోజు కొత్త పథకం తెచ్చారు. ఇది కేవలం నిజమైనటువంటి ముస్లింలు, పేదరికంతో ఉన్నటువంటి ముస్లింలను గుర్తించి వాళ్లకు మాత్రమే ఈ యొక్క లోన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 2 లక్షల లోన్లు ఇవ్వాలి. చాలా గ్రామాల్లో పేదలకు ఈరోజు ఆత్మకూరు పట్టణం ఉంది, అక్కడ కబ్రస్థాన్ని ఆక్రమించి ఒక రియల్ ఎస్టేటరు, ఒక నాయకుడు మొత్తం కూడా దాన్ని ధ్వంసం చేసి దాంట్లో రోడేస్తా ఉన్నాడు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? జిల్లా అధికారులకు, కలెక్టర్ గారికి 20 సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జిల్లా అధికారులకు ఇచ్చాం, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చాం, కానీ దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లా అనేక ఇప్పుడే చెప్పారు పెద్దలు హుస్సేన్ గారు, దుమ్మడం గ్రామంలో గతంలోనే ఒక 3 సంవత్సరాల క్రితం అక్కడ కబ్రస్థాన్ను మొత్తం ధ్వంసం చేసి దర్గాను ధ్వంసం చేస్తే ఆ రోజు అవాజ్ కమిటీ వెళ్ళి దాన్ని రక్షించడం అనేటువంటి జరిగింది. కానీ మళ్ళీ ఈరోజు దాన్ని రాళ్ళు పీకేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ జిల్లాలో ఉన్నటువంటి అమరచింత కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, దుమ్మడం కావచ్చు, ఇంకా అనేక గ్రామాల్లో పెబ్బేరులో కావచ్చు, కబ్రస్థాను జడ్జిమెంట్ వచ్చింది.
गवर्नमेंट लेवल में हम डेफिनेटली मैं गवर्नमेंट को रिप्रेजेंटेशन करूंगा और हमारे स्कूल के लिए भी साहब बहुत कोशिश कर रहे हैं कि टेमरीज में हमारे भी मालूम है, आपको भी मालूम है, प्रॉब्लम है। उसके लिए हमें बिल्डिंग भी देख रहे किराए के वास्ते अल्टरनेटिव बिल्डिंग नहीं मिल रहा है, अगर मिले तो इमीडिएटली शिफ्ट करेंगे। और वो जो नए बिल्डिंग बनाना बोल के भी यहाँ पे एक डिमांड है, तो नए बिल्डिंग का भी प्रपोजल तैयार हो रहा। हमारे माइनॉरिटी का बॉयज़ को 30 करोड़, गर्ल्स को 30 करोड़ वैसा एक प्रपोजल बना रहे हैं और उसके लिए 5-5 एकड़ दो जगह भी अलग अलग अलाट भी है। उसके लिए इंस्पेक्शन भी हुआ, वो लोग हेड ऑफिस से भी आए थे, वो लोग इंस्पेक्शन करके गए। वो प्रपोजल बन रहा, वो गवर्नमेंट को भेजा के 30 करोड़ एक इसको गर्ल्स को 30 करोड़, बॉयज़ को 30 करोड़ का प्रपोजल इमीडिएट सैंक्शन आने वाला है। इंशाल्लाह आ जाएगा, अल्लाह चाहे तो जल्दी से जल्दी आ जाता। उसके बाद जो डिमांड्स है, 12% रिजर्वेशन है।
बोलो साहब, बोलो।
उसके बाद इंदिरम्मा इंड्लू, ये इंदिरम्मा इंड्लू तो कोई भी अप्लाई कर ले, उनको एलिजिबल रहे तो उनको दे दे रहे।
नहीं दे रहे, नहीं दे रहे, नहीं दे रहे, नहीं कर रहे, हम करें अप्लाई करें, नहीं दे रहे।
उसमें अब अपन नहीं, अगर आप एलिजिबल है तो आ जाता, कोई भी रहने दे, उसमें कोई कैश से ताल्लुक नहीं है।
है बहुत है, नहीं दे रहे,
वो इंदिरम्मा इंड्लू कोई भी अप्लाई करो, अगर कुछ नहीं आ रहा बोले तो आप लोग डायरेक्ट आके यहाँ पे कलेक्टर से भी ये कर सकते हैं, प्रजावाणी में भी दे सकते हैं, वैसा कुछ नहीं है।
नहीं दे रहे साहब।
उसके बाद इमाम मौजन ये पूरा स्टेट लेवल का है, ये गवर्नमेंट के नॉलेज में हम लोग लेटर लिखते हैं गवर्नमेंट को बोल के ये जितने भी डिमांड्स है इसे जल्दी से जल्द आय सर का कोशिश करेंगे इंशाल्लाह।
वो छोटे छोटे लोन है ना साहब, छोटे छोटे लोन।
हाँ, लोन भी राजीव विकासम वो है, उसमें तकरीबन लोग हाँ, वो भी बोलता हूँ।
नहीं, नया स्कीम आए ना कल दो, उस बारे में
राजीव विकासम जो आया ऑलरेडी अप्लाई कर चुके हैं, 1 लाख 2 लाख से लेके 4 लाख तक। उसको टेम्पररी होल्ड पे है वो। इलेक्शन होता क्या है बोल के उसको रोके, लेकिन इलेक्शन भी नहीं हो रहा। अगर आ गया तो वो भी आ गया तो वो भी लोना दे देते, माइनॉरिटी को भी देते। उसके बाद नया जो स्कीम आया कल, मैं भी पेपर में देखूँ, लेकिन हमारे ऑफिशियल लेटर आना पड़ता। लेटर आए तो हम लोग उसका क्या है, उसका गाइडलाइंस क्या है वो सब दे के उसके तरफ से अपन भी प्रेस नोट दे के अप्लीकेशन रख ले बोल के बोलते। अपन मैं पेपर में आए उतनी देर में मैं प्रेस नोट देने नहीं आता, मैं भी प्रेस नोट दे दूँगा।
बेरोजगार ज़्यादा है साहब, बच्चे पूरे से पूरा है।
हाँ, वो है, वो अच्छा स्कीम जो गवर्नमेंट निकाली है।
और एक भी यहाँ से।